Hello hi. నీ చివరి ఊపిరి మరొకరికి తొలి ఊపిరి. ఒక కన్నీటి మరణం మరొకరి జీవితానికి బంగారు ఆశ. Welcome to Point Blank with Dev. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అవయవ దానం. ఒక మనిషి చనిపోతే కథ ముగిసిపోయింది అనుకుంటాం, కానీ ఒక చిన్న నిర్ణయం ఒక గుండెను మళ్ళీ బతికేలా చేస్తుంది. ఒక చిన్న సంతకం ఆగిపోయిన ఊపిరిని తిరిగి నింపుతుంది. మన గుండె, మన ఊపిరితిత్తులు, మన కళ్ళు మరొకరి జీవితానికి వెలుగు కావచ్చు. మన ఆఖరి శ్వాస ఆగిపోయిన తర్వాత కూడా మన హృదయం ఇంకొకరి శరీరంలో మోగుతూ ఉంటుంది. మన చూపు ఇంకొకరి కన్నుల్లో వెలుగుతుంది. మన కాలేయం ఇంకొకరి శరీరానికి బలం ఇస్తుంది. అలాంటి గొప్ప విషయంపైనే ఇవాళ మనం మాట్లాడుకోబోయేది, మరణం తర్వాత కూడా జీవితాన్ని గెలిచే ఆర్గన్ డొనేషన్ గొప్పతనం గురించి. అసలు ఆర్గన్ డొనేషన్ అంటే ఏమిటి? ఆర్గన్ డొనేషన్ అంటే మన శరీరంలోని ఉపయోగపడే అవయవాలను మరొకరి ప్రాణాలను కాపాడడానికి దానం చేయడం. గుండె, మూత్రపిండాలు, కాలేయం, ఊపిరితిత్తులు వంటి అవయవాలు మరణం తర్వాత అవసరమైన వారికి మార్పిడి చేస్తారు. మూత్రపిండం, కాలేయ భాగం వీటిని మనం బతికే ఉన్నప్పుడు కూడా దానం చేయొచ్చు. అయితే గుండె, ఊపిరితిత్తులు వంటి అవయవాలు మాత్రం మనం చనిపోయిన తర్వాత మాత్రమే దానం చేయడం సాధ్యమవుతుంది. మనిషిగా పుట్టడం ఒక గొప్ప అదృష్టం. కానీ నిజమైన విలువ మనం ఎలా బతికామో అని కాదు, మనం వెళ్ళిపోయిన తర్వాత ఎంతమంది గుర్తుపెట్టుకుంటున్నారో అన్న విషయం మీద ఆధారపడి ఉంటుంది. మనం బతికినప్పుడు చేసే సహాయం పరిమితమైంది, కానీ చనిపోయిన తర్వాత మన అవయవాలను దానం చేస్తే అది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ లోకంలో ఎవరు దేవుణ్ణి డైరెక్ట్గా చూడలేరు, కానీ చనిపోయిన తర్వాత ఆర్గన్ డొనేషన్ చేస్తే మరొకరి జీవితంలో దేవుళ్ళా నిలిచిపోతారు. అందరూ అంటారు కదా, వంద మందికి సహాయం చేస్తే వీరుడు అంటారు. అదే ఒక ప్రాణం నిలబెట్టే వ్యక్తిని దేవుడు అంటారు. ఒక చిన్న ఆలోచన, ఒక చిన్న నిశ్శబ్దం మన మృత్యువు కూడా కొత్త జీవితాన్ని ఇవ్వగలదు. కాలిస్తే బూడిదగా గాల్లో కలుస్తాం, లేదా మట్టిలో మరుగైపోతాం. కానీ ఆర్గన్ డొనేషన్ ద్వారా ఇంకొకరి రూపంలో మనం నడిచే అవకాశం ఉంది. మన చివరి ఊపిరి ఎవరికైనా కొత్త ఊపిరి కావాలి. మన చివరి చూపు ఎవరికైనా కొత్త చూపు కావాలి. మన చివరి స్పందన ఎవరికైనా కొత్త హృదయ ధ్వని కావాలి. మన చివరి క్షణం కూడా జీవన గీతం అవ్వాలనుందా? మరి ఆలస్యం ఎందుకు? ఒక అవయవదాతగా నమోదవుదాం. ఒక్క చిన్న నిర్ణయం, ఒక్క గొప్ప మార్పు.
యాక్చువల్లీ ఇక్కడ కొన్ని నిజ జీవితాల ఉదాహరణలతో పాటు వచ్చాను నేను. రెండు వేల ఇరవై మూడు విజయవాడ, ఒక ఇరవై రెండేళ్ల యువకుడు ట్రాఫిక్ ప్రమాదంలో బ్రెయిన్ డెడ్ అయ్యాడు. అతని తల్లిదండ్రులు కుమారుడి గుండె, మూత్రపిండాలు, కాలేయం ఇతరులకు దానం చేసి ఐదుగురి జీవితాల్లో వెలుగు నింపారు. అలాగే ఇంకొక సంఘటన రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాద్, నలభై ఐదు ఏళ్ల ప్రభుత్వ టీచర్ గుండెపోటుతో కన్నుమూశారు. తన మృతదేహాన్ని పూర్తిగా ఆర్గన్ డొనేషన్ కోసం ముందుగా నమోదు చేసుకున్నారు. ఆయన కంటి కార్నియాలు ఇద్దరు కుర్రాళ్లకు చూపునిచ్చాయి, మూత్రపిండాలు మరో ఇద్దరికి జీవితాన్నిచ్చాయి. ఇంకొక ఇన్సిడెంట్ రెండు వేల ఇరవై రెండు కర్నూలు, ఒక యువతి యువకులు బ్రెయిన్ డెడ్ అయ్యాక వారి కుటుంబం అవయవ దానం చేసేందుకు ముందుకొచ్చింది. ఆ అవయవాలతో ఆరోగ్యం కోల్పోయిన నలుగురు యువతులు కొత్త జీవితం ప్రారంభించారు. మరణం ఒక అంతం కాదు, జీవితం అనేది ఒక వృక్షం లాంటిది. మన ప్రాణం ముగిసిన తర్వాత కూడా మన శరీర భాగాల ద్వారా కొత్త పూలు, కొత్త ఫలాలు పుట్టించవచ్చు. మరణం అనేది అంతమే కాదు, జీవితం కొనసాగించేందుకు మన చేతుల్లో ఉన్న ఒక్క అవకాశం. మీరు ఒక అవయవదాతగా ముందుకు రండి, ఒక కొత్త జీవితానికి మార్గం చూపండి. మీ ఆలోచనలను కామెంట్ రూపంలో మాతో షేర్ చేసుకోండి. Please like, share and subscribe. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.